మధ్యంతర బ్రాహ్మణ మనుస్మృతి తెచ్చిన అత్యంత నికృష్టమైన ఘోరాతి ఘోరమైన ఒక చట్టం సతీ సహగమనం. మధ్యంతర బ్రాహ్మణ మనుస్మృతి తెచ్చిన ఆచారం దురాచారం మచ్చుకు ఒకటి విందాం. సతీ సహగమనం పేరుతో భర్త చనిపోతే ఎంతమంది భార్యలున్నా వారిని భర్త శవంతో పాటే చితిమంటల్లో పేర్చి, భర్త యొక్క శవంతో పాటే చితిమంటల్లో పేర్చి వేద మంత్రాలంటూ డప్పులు, డోలు, సన్నాయి, బాజా భజంత్రీలు, వేద మంత్రాల మధ్యన ఆ మహిళ యొక్క, ఆ గర్భిణీ మహిళ యొక్క ఏడుపులు వినబడకుండా ఈ డప్పు, డోలు, సన్నాయి, ఈ ఘోరమైన హింసని మనుస్మృతిలోని ఒక పేజీ మాత్రమే. ఇంత ఘోరమైన చట్టాలను అంబేద్కర్ కాల్చి పారేస్తే ఈరోజు ఈ శూద్రజాతులుగా పిలువబడుతున్న ఈ బానిసలు, ఈ బ్రోకర్స్, కులవృత్తులను పెంచి పోషించడానికి ఇంకా బ్రాహ్మణుల కాళ్ళు పట్టుకుని సేవలు చేసుకుంటున్నారు. ఊడిగం బాడిగం ఇంకా కట్టు బానిసలే. కనీసం చదువుకున్న ఏ వ్యక్తి వీటిని ఖండించడు. పైగా.